నమస్తే, DTV NEWS కి స్వాగతం. కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం పనిచేస్తుందని హనుమకొండ జిల్లా కాజీపేట మండలం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం వైస్ చైర్మన్ మదాసి బాబు అన్నారు. ఈ సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో బీసీ రిజర్వేషన్లు, ఎస్సీ వర్గీకరణకు అసెంబ్లీ ఆమోదం చేసిన సందర్భంగా ఐనవోలు మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసి మాట్లాడుతూ ఎన్నో ఏళ్ల ఎస్సీల కల నెరవేరిందని అన్నారు. అలాగే రాహుల్ గాంధీ తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీని నెరవేర్చాలని తెలిపారు. అలాగే వర్ధన్నపేట శాసనసభ్యులు కేఆర్ నాగరాజుకు అసెంబ్లీలో మాట్లాడే అవకాశం కల్పించిన స్పీకర్ గడ్డం ప్రసాద్ కు ధన్యవాదాలు తెలిపారు.
బీసీలకు నలభై రెండు శాతం ఇవ్వడం జరిగింది. మా మండల పార్టీ అధ్యక్షుడు మహేష్ గౌడ్ గారి ఆధ్వర్యంలో మరి నంది విగ్రహం కాంచెల్లి మరి అంబేద్కర్ విగ్రహం వరకు మరి పెద్ద ఎత్తున మా ఎమ్మెల్యే గారు నాగరాజు గారి ఆధ్వర్యంలో మరి ర్యాలీ డప్పు చప్పులతోని మరి బాణసంచలతోని మరి ఘనస్వాగతం పలుకుంటూ మరి ఇచ్చిన ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఉత్తమ కుమార్ రెడ్డి గారికి, మరి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి, మరి శ్రీనివాస్ గౌడ్ గారికి ప్రత్యేకమైన మా ఐలోని మండల పార్టీ తరఫున మా ప్రజలందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అంటేనే మాదిగలకు అండ. ఇప్పుడు కాదు, గత అరవై సంవత్సరాల కాంచెల్లి మరి సోనియా గాంధీ గారు మరి ఎప్పుడైతే మాదిగలకు అండ ఉంటుంది. మరి ఈ రోజు మా నాగరాజు గారు ఒక మాల కుటుంబం ఉండి కూడా మరి ఎస్సీ వర్గీకరణకు మరి అసెంబ్లీలో అతనికి అవకాశం ఇచ్చిళ్ళు. మరి ప్రత్యేకంగా మరి క్యాబినెట్ కు మా సీతక్క గారికి, మిగతా మా ఎంపీ కావ్యక్క గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ రోజు మరి ఎందుకంటే బీసీల పార్టీ, ఎస్సీల పార్టీ అంటేనే, మైనార్టీల పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ. చెరు ఎప్పుడు లేదు కూడా రెండు రాష్ట్రాలను కోల్పోయింది తెలంగాణ ఇచ్చి పార్టీ. అయినా కూడా ముక్కుసూటిగా ధైర్యవంతుడు మగాడిగా మరి రేవంత్ రెడ్డి గారికి పీసీ అధ్యక్షుడిచ్చి ఈ రాష్ట్రంలో మరి ఏ ప్రపంచంలో లేని మెజార్టీ, ప్రజలు ఇచ్చిన మెజార్టీ, అది కార్యకర్తలు ఇచ్చిన మెజార్టీ. మరి అర్థం చేసుకోండి దయచేసి. రాబోయే రోజుల్లో కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మా నాగరాజు గారి నాయకత్వంలో, మహేష్ నాయకత్వంలో తప్పకుండా స్థానిక సంస్థ ఎన్నికలలో తప్పకుండా ప్రజలు, రైతులు వారందరూ తప్పకుండా మద్దతు పలుకుతారని కోరుకుంటూ ముగించుకుంటారు.